హలో అండి, ఈరోజు మీకు మన ఛానల్లో కొరమేను చేపల పులుసు ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఆంధ్ర స్టైల్లో ఈ చేపల పులుసు ఎంతో టేస్టీగా, ముక్క చెదరకుండా గ్రేవీ గ్రేవీగా పులుసు చిక్కగా ఎలా ఉండాలో చూపిస్తానండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి. కొంతమంది చేపలు చేస్తే చేపలు తీసుకొచ్చి నీళ్ళల్లో వేసినట్టు ఉంటుంది. అలా కాకుండా ఇదిగోండి, నేను కొరమేను ముక్కలు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను, ఉప్పు పసుపు కారం వేసి. ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్లో ఈ గ్రేవీ వేసుకోవాలండి. ఈ గ్రేవీ నేను ఎలా ప్రిపేర్ చేశానంటే, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, 2 టమోటాలు, కొంచెం అల్లం, 4 చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకొని పేస్ట్ చేసుకున్నానండి. ఈ పేస్ట్ని ఆయిల్లో వేసుకొని ఇందులోకి ఉప్పు పసుపు కారం వేసి మొత్తం కలిపేసుకొని ఒక 5 మినిట్స్ గ్రేవీని బాగా ఉడికించుకోండి. ఈ గ్రేవీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చూపిస్తాను మీకు అది కూడా. బాగా కలిపేసుకొని మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ గ్రేవీని బాగా ఉడికించుకోండి. చూడండి, ఉడికిపోయిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుందండి. ఆయిల్ చూసారా పైకి వచ్చేసింది. ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత ఇందులోకి చింతపండు పులుసు వేసుకోవాలండి. ఇక్కడ నేను చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను. ఆ చింతపండు గుజ్జు వేసుకొని తగినన్ని వాటర్ పోసి కలుపుకోవాలండి మొత్తం ఇంకొకసారి గ్రేవీని. ఇందులో కొంచెం వాటర్ మిక్స్ చేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దండి, ఒక్క 2 గ్లాసులు వాటర్, టీ గ్లాసులు ఉంటాయి కదా అవి, అంటే మీ క్వాంటిటీకి చూసుకోండి. ఇక్కడ నేను 4 కొరమేను ముక్కలే తీసుకున్నానండి, మాకు అది సరిపోతుందని. మీరు క్వాంటిటీ చూసుకోండి, చూసుకొని వేసుకోండి. కేజీ అయితే ఎన్ని వేసుకోవాలి మీకు ఐడియా ఉంటుంది కదా. వాటర్ ఎక్కువ పోసుకున్నా కానీ నీళ్ళు నీళ్ళుగా ఉంటుందండి, చిక్కదనం ఉండదు. ఇది మరీ అంత వాటర్ వాటర్గా చేసుకోకూడదండి. ఈ ముక్కలు వేసుకున్నాక 4 పచ్చిమిర్చి వేసుకొని ముక్కలు బాగా ఈ గ్రేవీలో మునిగేటట్లుగా కలుపుకోండి ఒక్కసారి. తర్వాత మనం ఇంట్లో తయారు చేసుకున్న ముద్ద మసాలా వేసుకోవాలండి. నేను ఇప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఈ మసాలాని. అప్పటికప్పుడు రెడీ చేసుకున్న మసాలా వేసుకొని కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి.
ఈ మసాలా పులుసుకు బాగా పట్టే విధంగా ముక్కలు చెదరకుండా ఇలా నేను చూపిస్తున్నట్టుగా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ వదిలేయండి కర్రీని. ఇది బాగా బాయిల్ అయిపోతుందండి. మసాలా అంతా ముక్కలకు పట్టి ఈ పులుసు బాగా బాయిల్ అయిపోతుంది. చూసారు కదా, అలా 15 మినిట్స్ తర్వాత తీసి చూడండి. మూత పెట్టేసి వదిలేసి చూసారా, కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంత బాగుందో చూడండి ముక్క. నా కర్రీ నచ్చితే, నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కూడా ఈ చేపల పులుసు చేసుకొని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నాకైతే ఈ కొరమేను చేపల పులుసు చాలా ఇష్టం అండి. చేపలన్నింటిలో నేను ఎక్కువ ఇష్టపడేది ఈ కొరమేను. తర్వాత బొచ్చ చేప అంటారు కదా, అది బాగా ఇష్టం అండి నాకు. మీరు ఎంతమందికి కొరమేను ఇష్టమో నాకు కామెంట్ చేయండి. కొరమేను చేపల పులుసు ఇష్టమైన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి. Thank you for watching.